మే నెల పదిహేనవ తారీఖు పుణిత ఇసుడోర్ గారి పండుగ స్పెయిన్ దేశంలోని మాడ్రిడ్ పట్టణంలో ఒక పేద క్రైస్తవ కుటుంబం ఇస్సుడోర్ గారు క్రీస్తు శకం జన్మించారు జాన్ వెర్గెస్ అనే భూస్వామికి మాద్రిడ్ పట్టణం వెలుపల వ్యవసాయ భూములున్నాయి ఇసుడోర్ గారు పేదవాడగట వల్ల జాన్ వెర్గెస్ వారి పొలాల్లో పనిచేయటానికి కుదిరారు కష్టపడి శమటోర్చి పని ఆధ్యాత్మిక జీవితం పట్ల వారికి మెండు పునిత ఇసుడోర్ గారు ప్రతిరోజు గుడికి వెళ్లేవారు నిండు పూజలో పాల్గొనేవారు దైవ ప్రార్థనలో గడిపేవారు పునీతులు కావలి సన్మస్కుల పట్ల వారికి అధికమైన నమ్మకం పునీతుల మధ్యవర్తిత్వ ప్రార్థనలు సల్పి వారు మూలంగా అనేక అద్భుతాలు కూడా చేస్తుండేవారు నాగలి పట్టి దున్నుతూ కూడా తన హృదయం ప్రార్థన చేస్తూనే ఉండేది శోధనలకు తావు ఇచ్చేవారు కాదు ఇసుడోర్ గారి భార్య పేరు మరియా టొరీబియా గొప్ప క్రైస్తవ భక్తురాలు వారికి ఒక కుమారుడు కలిగాడు ఆ బాలు ఎంతో ప్రేమతో అల్లారి ముద్దుగా పెంచుతుండేవారు కాని దైవ చిత్తం చెప్పున అకస్మాత్తుగా ఆ బాలుడు మరణించాడు దాంతో ఆ దంపతుల్లో ఎంతో విరక్తి పెళ్ళు ఆ వైరాగ్యంతో వారిరువురు సంసార జీవితం విడనాడి తమను తాము దైవానికి అర్పించుకున్నారు గొప్ప విశ్వాసం పరిశుద్ధతతో మరణించిన ఇసుడోర్ గారి భార్య మరియా టొరీబియా గారికి పునీత పట్టం కట్టబట్టి బంధింపబడుచున్నారు ఇసిడోర్ గారు నిరుపేదై ఉండి తనకు ఉన్న దానిలో పేదలకు అనాథలకు భోజనం పెట్టేవారు ఇసిడోర్ గారి గురించి తెలిసిన వారు తరచూ సాక్ష్యమిస్తుండేవారు తమకు భోజనం పెట్టేటప్పుడు ఏదో తెలియని అద్భుతం జరిగేది ఎంత మంది ఆకలినైనా వారు తీర్చగలిగేవారు వారొక ఆశ్చర్యకరమైన వ్యక్తి దైవభక్తుడని అన్నారు పొలం పనిలోనూ చెమటోర్చి పనిచేయటంలోను పేదరికంలోనూ చేదోడు వాదోడుగా ఉండి పునీతురాలుగా చనిపోయిన తన అర్ధాంగిని ఇసిడోర్ గారు క్రీస్తు శకం పదకొండు వందల ముప్పై మే నెల పదైదవ తేదీన చేరుకున్నారు మాడ్రిక్ పట్టణంలో వారి సమాధిపై నిర్మింపబడిన దేవాలయంలో ఎందరో వారిని ప్రార్థించి అనేక దైవ కృపలు మేలులు స్వస్థతలు పొందుచున్నారు ఇసుడోర్ గారికి క్రీస్తు శకం పదహారు వందల ఇరవై రెండులో పునీత పట్టా ఇవ్వబడింది బంగారు మాట యోగ్యురాలైన గృహిణి ఎచ్చట దొరకును ఆమె పగడముల కంటెను విలువైనది ఆమె పెనిమిటి ఆమెను విశ్వసించును ఆమె వలన అతనికి చాలా లాభము కలుగును ఆ గృహిణి మంచి పలుకులకు గాను ఆమెను కీర్తింపవలయను ఆమె కృషి పది మందిలో ప్రశంసలు పొందునుగాక ఇసుడోర్ గారా మా కొరకు ప్రార్థించండి